సబ్జెక్ట్ ఏంటి? పొలిటికల్ కూడా ఉందండి.
రామకృష్ణ గారు కొద్దిగా వెనక్కి.
విశ్వవిద్యాలయం ఏ విధంగా సాధించాము ఏంటి అన్న
Okay okay sir.
Press meet అని చెప్పిన వెంటనే విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ నమస్కరించుకుంటూ, ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం, ఎంతో గర్వంతో కూటమి అధికార ఆ శుభ పరిణామం దృష్ట్యా ప్రెస్ మీట్ ద్వారా ముందుగా పొట్టి శ్రీరాములకి అన్ని విధాలుగా సహకరించిన, నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన అందరికీ కూడా మా యొక్క మీరు చూశారు ఈ యొక్క నగరం యొక్క అందరికీ ప్రోగ్రెస్ కార్డు ఇచ్చేవారు. మేము ఇచ్చిన ఫైల్స్ ఏ స్టేటస్లో ఏ అది కలెక్టర్ గారు యూటిలైజ్ చేయట్లేదు.
ఉన్న వాటిని ఉన్న వాటిని.
వాటిని ప్రస్తుతం ఎమ్మటనే స్టూడెంట్ కూడా అడిగాను, ఆవిడ కూడా చాలా ఆనందం వ్యక్తం చేసి మంచి అచీవ్మెంట్ అండి కూటమికి. అది ఆల్రెడీ మేము పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ఒక యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిన్న క్యాబినెట్ ఆమోదం తెలపడం, ఆ శుభ పరిణామం దృష్ట్యా ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా ఏ విధంగా ఇది సాధించుకున్నామన్నది తెలియచేయాలన్న ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది. ముందుగా ఈ యొక్క విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించడానికి, ఇక్కడికి స్థాపించడానికి అన్ని విధాలుగా సహకరించిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ, నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా, క్యాబినెట్ సభ్యులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ ఈ 5 సంవత్సరాల పాలనలో మీరు చూశారు, అనేక సందర్భాల్లో నేను చెప్తూనే వచ్చాను, ఈ యొక్క నగరం యొక్క చరిత్రను ఏ విధంగా భ్రష్టు పట్టించారు, దిగజార్చారు, అనేక సందర్భాల్లో నేను చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాను. ఎన్నికల ముందు కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పున్నాను, ఇది ఒక సాంస్కృతిక నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇది ఒక కల్చరల్ హబ్గా తీర్చిదిద్దే అవకాశం నాకు కల్పించమని అనేక సందర్భాల్లో చెప్పున్నాను. అలాగే చెప్పేవాడిని, కల్చరల్ హబ్గా ఉండవలసిన రాజమహేంద్రవరం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా క్రైమ్ హబ్ అయిపోయి ఉన్నది. ఆ ఘన చరిత్రను మళ్ళా తీసుకురావాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని అనేక సందర్భాల్లో చెప్పున్నాను. ఈ రోజున ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరానికి కేటాయించడం అన్నది రాజమహేంద్రవరం ఒక గొప్పతనంతో పాటు విశిష్టతకు కూటమి ప్రభుత్వం కృషి చేసిన విధానానికి నిదర్శనమని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. అలాగే తెలుగు భాష ఈ యూనివర్సిటీ రాష్ట్రంలో తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతులలో ఉన్నత స్థాయి పరిశోధనా కేంద్రంగా పనిచేస్తుంది. అలాగే తెలుగు భాష మరియు సాహిత్యం ఆధారంగా కళా సంస్కృతి, సంగీతం, రంగస్థల నాటకాలు, చిత్రలేఖనం మరియు చేతి పనులు ఇలాంటి వాటిల్లో అధునాతన అధ్యయనాలు మరియు పరిశోధనలు సులభతరం చేయటానికి, నియంత్రించడానికి ఉపయోగపడుతుంది.